నమస్తే, మా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. రాములూరి కళ్యాణం శాస్త్రోక్తంగా, సాంప్రదాయబద్ధంగా, అంగరంగ వైభవంగా వేద పండితులు నిర్వహించారు. దేవదేవుడి కళ్యాణం అనంతరం హిజ్రాలు జోగినులు వారి వారి పద్ధతుల్లో కళ్యాణం నిర్వహించుకున్నారు. కుటుంబానికి సమాజానికి దూరమైన హిజ్రాలు భగవంతుణ్ణి భర్తగా భావించి లగ్నం చేసుకోవడం సాంప్రదాయమని వారు వివరించారు. ఆది నుంచి నేటి వరకు ఈ సాంప్రదాయం కొనసాగుతుందని హిజ్రాల గురువు ఆజ్ఞతో పెళ్లిలు చేసుకున్నామన్నారు. ఒకరిపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకుని హిజ్రాల సాంప్రదాయం ప్రకారం మంగళసూత్రం ధరించి భగవంతుని భర్తగా స్వీకరించామన్నారు. గతంలో వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఈ తంతు కొనసాగేదని, ఉన్న ఊరిలో అదే తరహాలో ఈ వేడుకలు జరగడం ఆనందంగా ఉందన్నారు. హిజ్రాల కళ్యాణానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రత్యేక ఏర్పాట్లు చేశారని వారు కృతజ్ఞతను తెలిపారు. రామయ్య కృప కటాక్షాలు పారిశ్రామిక ప్రాంత ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో విరజిల్లాలని హిజ్రాలు ఆశీర్వదించారు.
స్వామి వారికి సమర్పిద్దాం. గోవింద రామచంద్ర భగవానికి సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రం మదమంజ శుభ్రం యజ్ఞోపవేద అచ్యుత గోత్రోద్భవస్య
అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణ
శుభయేకాదశస్థాన సుప్రీత సుప్రసన్నావరదావ బంధు. అందరికీ జీలకర్ర బెల్లం చూపెడుతున్నారు. నమస్కారం చేసుకోండి. గట్టి చప్పట్లతో స్వామివారికి సుముహూర్తం చేద్దాం.
కళ్యాణ మహోత్సవంలో ఆ తిలకమ.
అక్షరారోపణం కుర్యా సకృతం క్షీరమాదాభ్యామంజలిం చ దద్యాత్ పరస్పరేణ క్షీరేణ ప్రక్షాళ్య శాంతిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు.
కూర్చోండి అమ్మ, అందరు కూర్చోండి, అందరితో వేపిస్తారు, అందరు కూర్చోండి. ఇంకా
కామ సమృద్ధత.
నమస్తే, మేము గోదావరి కని ట్రాన్స్ కమ్యూనిటీ. మేమందరం ఎప్పుడైనా ప్రతి సంవత్సరం వేములవాడకు వెళ్ళి శివ కళ్యాణం రోజు, శ్రీరామనవమి రోజు అక్కడ కళ్యాణం చేసుకునే వాళ్ళము. కానీ ఇక నుంచి మా ఊర్లో మేము మా ఊర్లో ఉన్న దేవుణ్ణి పూజించుకోవాలి. ఇక్కడ కూడా మా ట్రాన్స్ కమ్యూనిటీ గురించి, మా విధి విధానాల గురించి తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం అక్కడికి వెళ్ళే వాళ్ళం. వెళ్ళకుండా ఈ సంవత్సరం ఇక్కడే మన కోదండ రామాలయంలో అన్ని రకాలుగా మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు ఏర్పాట్లు చేయడం జరిగింది. మాకు కూడా ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న సౌకర్యాలు, ఇక్కడ మా ట్రాన్స్ కమ్యూనిటీ విధి విధానాల గురించి తెలియజేయడానికి కోసమని మేమందరం ఇక్కడే మా కమ్యూనిటీ మొత్తం కలిసి ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలు చేసుకోవడం జరిగింది. ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. మేమందరం గోదావరిఖని ట్రాన్స్ కమ్యూనిటీ. మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. మేము ఎప్పటి నుంచో తరతరాల నుంచి దేవుళ్ళ కాలం నుంచే శిఖండి అనే వాళ్ళు ఉన్నారు. అప్పటి నుంచే మేము దేవుణ్ణి మా లాంటి వాళ్ళము దేవుణ్ణి కళ్యాణం చేసుకొని ఆయన్నే భర్తలాగా పోల్చి జోగినీలు ఉన్నారు, శివశక్తులు ఉన్నారు, ట్రాన్స్ కమ్యూనిటీ ఉన్నారు, గేస్ ఉన్నారు. మేమందరం మా లాంటి వాళ్ళం అందరం కలిసి దేవుణ్ణే మా భర్తలాగా ఎంచుకొని, ఆయన్నే మా గురువులాగా అన్నిలాగా ఎంచుకొని, ఆయనే మాకు దైవము, ఆయనే మా అమ్మ నాన్న మమ్మల్ని వదిలేసుకొని వచ్చినాం కాబట్టి ఆయన ఒక్కనే మా దైవంగా, మా గురువుగా, మా భర్తగా భావించి ఈ రోజు శివ కళ్యాణం చేసుకోవడం అనేది జరుగుతుంది.